Singareni colony workers union AITUC ఆధ్వర్యంలో బెల్లంపల్లి బ్రాంచ్ కార్యదర్శి కామ్రేడ్ దాగం మలేష్ గారు మాట్లాడుతూ మందమర్రి ఏరియా కాసిపేట 1, 2 గనులలో మరియు సింగరేణి అన్ని అండర్ గ్రౌండ్ గనులలో సర్వీస్ అయిన SDL యంత్రాలను నడుపుటకు అవస్థపడుతున్న ఆపరేటర్స్ మరియు ఉత్పత్తి రాక తరచూ రిపేర్ అవుతున్న యంత్రాలు కావున కాలం చెల్లిన SDL యంత్రాలను తొలగించి కొత్త SDL యంత్రాలను తేవాలని మరియు SDL ఆపరేటర్స్కు ప్రమోషన్స్ ఇవ్వాలని AITUC ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేయడం జరిగింది.
ఇటు SDL ఆపరేటర్లకు ఇబ్బంది జరుగుతుంది. రెండోది కంపెనీ కూడా సరైన ఉత్పత్తి రాక మరి ఈరోజు అండర్ గ్రౌండ్ బావులను నష్టాలలో చూపెట్టడాన్ని మేము ఏఐటీయూసీ ఖండిస్తున్నాం. గతంలో మేము 2 సార్లు 3 సార్లు కూడా యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినాం. ఈ కాలం చెల్లిన SDL వల్ల ఈ ఏదైతే SDL ఒకటి 40 పోయాలి, 35 పోయాలని టార్గెట్ చేసిన యాజమాన్యం ఈరోజు 5, 10, 15 పోసినా కూడా మాట్లాడకపోవడం, దానివల్ల అంత టైం తీసుకొని పోసినా కూడా 10 కావడం వల్ల ఆపరేటర్లకు కూడా అనారోగ్యానికి గురి అవుతుండ్రు. SDL మొత్తం చెడిపోయినాయి కాబట్టి ఈ కాలం చెల్లిన SDLను వెంటనే తొలగించాలని మనం అనేక సార్లు రిప్రజెంటేషన్ చేసినా యాజమాన్యం సైడ్ స్పందన లేదు. ఈరోజు ఈ ఇట్టి విషయాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. వాళ్ళు కూడా బలరాం సార్ దృష్టికి, C&MD దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఉత్పత్తికి ఏదైతే మనం రావాలన్న టార్గెట్ రావాలంటే SDL ప్రాముఖ్యమైంది, SDL operator ప్రాముఖ్యమైన వాళ్ళు. మరి పాత ఎస్డిఎల్లతోటి నడపడం వల్ల ఉత్పత్తి ఎట్లా సాధ్యమవుతుందో ఇదివరకు యాజమాన్యం చెప్పడం లేదు. మేము మేనేజర్ని అడిగినప్పుడు వాళ్ళు GM లెవెల్లో చెప్తున్నారు, GM గారిని అడిగినప్పుడు వాళ్ళు కార్పొరేటర్లు చెప్తున్నారు. అందరూ బాగానే ఉన్నారు కానీ ఇక్కడ పోయేది ఈ గనికి ఉత్పత్తి రాకపోవడం, ఆ శ్రమకు తగ్గ ఫలితం ఆపరేటర్కి రాకపోవడం వల్లనే మరి ఈ యొక్క అండర్ గ్రౌండ్లు నష్టాలలో పోతున్నాయి. కాబట్టి వెంటనే కొత్త SDL తేవాలని మేము యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు ఇట్లనే చేసేది ఉంటే నెల రోజుల టైం ఇస్తాం, నెల రోజులు అయిన తర్వాత కాలం చెల్లిన SDL ఆపరేటర్లు ఎవ్వరు నడపం, అప్పుడు యాజమాన్యం దిగేస్తుందని మేము విన్నవించుకుంటున్నాం. ఇంకో రెండోది యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్ల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. 10-12 సంవత్సరాల నుండి ఇంతవరకు యాక్టింగ్ లేదు. యాక్టింగ్ చేసిన వాళ్ళకు ప్రమోషన్ లేవు. కాబట్టి ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో SDL ఆపరేటర్ల వాళ్ళందరూ ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఈ పాత SDLs ఏవైతే పనికి రావో, సర్వీస్ అయిపోయినాయో వాటిని కూడా ఏమి అక్కర రాందాన్ని పెట్టి కార్మికులు ఇబ్బంది చేసే బదులు యాజమాన్యం వాటిని విరమించుకుంటే మంచిది, కొత్త తేవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అన్ని కార్యక్రమాల్లో మరి యాజమాన్యం కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాలను కొత్త SDLను తెచ్చి ప్రమోషన్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సార్లు రక్షణ విషయంలో మరి పైన ఉన్న నాయకులు అనేక విషయాలు చెప్తున్నారు, ఇది ఉంటే మంచిది, అది ఉంటే మంచిది అని చెప్పేటోళ్ళు మరి కాలం చెల్లిన SDLని ఎట్లా నడుపుతారు? దీని మీద వాళ్ళకు మరి వాళ్ళ దృష్టికి తీసుకపోతేనైనా స్పందిస్తారనే ఉద్దేశంతో ఈరోజు మన ఏరియాలో మొత్తం మైన్స్ SDLs ఉన్న జాల కార్యక్రమం చేసిన కాబట్టి.